వరంగల్ జిల్లా వ్యాప్తంగా 186 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించినట్లు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య తెలిపారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద వ్యవసాయ మార్కెట్ యార్డులో ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని, రాయపర్తి మండల కేంద్రంలోని పిఎసిఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాలను అదనపు కలెక్టర్ సంధ్యారాణితో కలిసి కలెక్టర్ తనిఖీ చేశారు. ధాన్యం కొనుగోలులో ఏమైనా ఇబ్బందులుంటే రైతులు నేరుగా జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయాలని చెప్పారు. ఈ సందర్భంగా కలెక్టర్ తేమ యంత్రం ద్వారా ధాన్యం తేమ శాతాన్ని పరిశీలించారు. నేరుగా రైతులు కేంద్ర నిర్వాహకులతో ధాన్యం కొనుగోలు కేంద్రాలకు ఏ రోజు నుండి ధాన్యం వస్తుందని, ఇప్పటి వరకు కొనుగోలు ధాన్యంలో తేమ శాతం, ధాన్యం శుభ్రపరిచే యంత్రం వంటి వాటిని పరిశీలించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సీజన్లో ధాన్యం కొనుగోలు ప్రక్రియను పూర్తి చేస్తామని, అందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ చెప్పారు. జిల్లాలో 207 ధాన్యం కొనుగోలు కేంద్రాలకు గాను ఇప్పటికే 186 కేంద్రాలను ప్రారంభించామని అన్నారు. నర్సంపేట ధాన్యం ఆలస్యంగా రావడం దృష్ట్యా అవసరం మేరకు కలిగిన సెంటర్లను కూడా ప్రారంభిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట డిఆర్డిఓ కౌసల్యాదేవి, జిల్లా పౌర సరఫరా అధికారి శివప్రసాద్ రెడ్డి, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ సంధ్యారాణి, జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
ఈసారి కూడా వర్ధన్నపేట, రాయపర్తి మండలాలకి ముందుగా ప్యాడీ వస్తుంది కాబట్టి ఈ సెంటర్స్ ఫస్ట్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మొత్తం జిల్లాలో 207 సెంటర్స్ శాంక్షన్ ఇవ్వగా దాంట్లో 186 సెంటర్స్ వరకు ఈ రోజుకి ఓపెన్ చేసుకున్నాము. మిగతా సెంటర్స్ నర్సంపేట సైడ్ లేటుగా ప్యాడీ అరైవల్ వల్ల టైం టు టైం ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి ప్యాడీ పర్చేస్ సెంటర్లో కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మనం చేసుకుంటున్నాము. ఇక్కడ రైతులకి కావాల్సిన సౌకర్యాలు అవ్వచ్చు, మన ప్యాడీ క్లీనర్స్ అవ్వచ్చు, మాయిశ్చర్ మీటర్స్, వేయింగ్ స్కేల్స్, వాటితో పాటు టార్పోలిన్స్ అన్నీ కూడా అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క ప్యాడీ సెంటర్లో రిక్వైర్మెంట్ కంటే కొంచెం ఎక్కువగానే టార్పోలిన్స్ అందుబాటులో పెట్టుకోమని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రతి ప్యాడీ పర్చేస్ సెంటర్లో బేసిక్ అమ్యూనిటీస్ అంటే మనకి తాగే నీరు అవ్వచ్చు, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అవ్వచ్చు, ఇట్లాంటివన్నీ కూడా రైతులకి అందుబాటులో ఉండాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ప్రతి ప్యాడీ పర్చేస్ సెంటర్కి కూడా రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ కోసం మండల్ లెవెల్ అధికారులు, మనకి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని మండల్ స్పెషల్ ఆఫీసర్స్గా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మిల్స్ దగ్గర కూడా ఎక్కడ కూడా డిలే అవ్వకూడదు అని చెప్పి స్పెషల్ టీమ్స్, ఫ్లయింగ్ స్క్వాడ్స్ లాగా డెప్యూటీ తహసీల్దార్స్, తహసీల్దార్స్తో టీమ్స్ కూడా ఇవ్వడం జరిగింది.